హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ పథకం సంబంధించిన డబ్బులు, అలాగే కేంద్రం ఇవ్వాల్సిన ఏదైతే 2000 రూపాయలు అయితే ఉందో పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. అలాగే ఈ మధ్య కాలంలో ఇంకా చాలా వరకు అయితే అప్లై అయితే చేసుకోలేదు కాబట్టి ఇంకా డేట్ ఉందా లేదని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. అసలు మనకైతే కూటమి ప్రభుత్వం ఏ విధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే ఇస్తున్నారో, గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా ఇస్తున్నారా లేదంటే మార్పులు చేశారని ఇప్పటికే చాలా మంది మన రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజున వచ్చేసి మనమైతే ఈ వీడియోలో వచ్చేసి మన ఏదైతే అన్నదాత సుఖీభవ సంబంధించిన డబ్బులు ఏదైతే 14,000 రూపాయలు అయితే ఉన్నాయో, అలాగే కేంద్రం నుంచి రావాల్సిన 6,000 రూపాయలు అయితే ఉన్నాయో, ఈ డబ్బులు అనేది మనకైతే ఎప్పుడు వస్తుంది, మనమైతే ఈ రోజున పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులైతే వానాకాలం సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద వచ్చేసి ప్రభుత్వం వైపు అయితే చూస్తుంది కాబట్టి ఈ డబ్బులు ఎప్పుడు వస్తుంది, అలాగే ఈసారి వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది దీనికైతే అర్హత పొందడం అయితే జరిగింది, అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు అన్నదాత సుఖీభవ పథకం గురించి డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే మాత్రం వీడియో కొంచెం లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ తోటి మిత్రులు ఎవరైతే ఉంటారో రైతన్నలు వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే తప్పకుండా వాళ్ళకైతే ఉపయోగపడుతుంది కాబట్టి కంపల్సరీ షేర్ అయితే చేయండి, ఓకేనా? సో చిన్న లైక్ చేస్తే ఎంతో మోటివేట్ అయితే ఉంటుంది కాబట్టి చిన్న లైక్ అయితే చేయండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే సన్నకారు రైతులు అలాగే మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మంచి మేలు అయితే చేయాలని కూటమి ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి ఏదైతే ప్రభుత్వం అయితే ఉందో భరోసా అనే పథకం అయితే తీసుకొచ్చింది కదా, దాంతో ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడ్డారని చాలా మంది చెప్తున్నారండి కూటమి ప్రభుత్వానికి. సో ఇప్పుడు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకం కింద వచ్చేసి రెండు పంటలకైతే సంవత్సరానికి 14,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఆల్రెడీ మీకైతే గతం నుంచి చెప్పుకునే రావడం జరుగుతుంది మన ఛానల్ తరఫున. సో ఈసారి కూడా మనకైతే 14,000 రూపాయలు అనేది మన రైతుల ఖాతాలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. కేంద్రం నుంచి రావాల్సిన 6,000 రూపాయలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడా మనకైతే ఇప్పటి నుంచి మన ఆంధ్రప్రదేశ్కి అయితే వస్తుందని మనకైతే పిఎం మోడీ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఏదైతే పిఎం కిసాన్ 20 విడత అయితే ఉందో దానికి సంబంధించిన అఫీషియల్ డేట్ అయితే వచ్చింది. దాంతో పాటు మన రాష్ట్రం నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో రెండు మిక్స్ చేసి మన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం నాయకులు కూడా అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి డేట్ ఎప్పుడంటే ఏదైతే మనకైతే ఆగస్టు అయితే రాబోతుందో ఇప్పుడు ఇంకో వారం 10 రోజుల్లో ఆగస్టు 2వ తారీఖున వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న సన్నకారు రైతులు అలాగే మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు చెందాలని ఈసారి ప్రభుత్వం అయితే అనుకుంటుందండి. సో మొత్తంగా మన దగ్గర ఇవ్వడానికి దాదాపుగా ఒక పంటకి 7,200 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుందని అధికారులు అయితే చెప్తున్నారు. సో మొత్తం డబ్బులు వచ్చేసి మనకైతే ఆగస్టు 2వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ అయితే చేయండి. అలాగే దీనికి ఎవరు అర్హత కలిగి ఉండాలంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు మాత్రం దీనికి అర్హత కలిగి అయితే ఉంటుందండి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో మనం ఉంటే తెలంగాణలో మన భూమి ఉంటే మాత్రం ఏదైతే గతంలో ఉమ్మడి ఉన్నప్పుడు జరిగిందో అలా, సో అలా ఉంటే మాత్రం మీకైతే ఈ పథకం కింద మీరైతే అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన ఆధార్ కార్డు ఉండాలి, అక్కడే మన పాస్ పుస్తకం తీసుకుని ఉంటే మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు వీడియో అయితే చూసారో మీకు ఏ విధంగా ఉందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం పిఎం కిసాన్ సంబంధించిన డబ్బుల్లో కానీ మన అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో వాటిలో ఏదైనా అప్డేట్ వస్తే మీకోసం నేనైతే తీసుకొస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.